నమస్తే, welcome to Square Talks. ఈ మధ్యకాలంలో Ibomma, bappam, bappam టీవీ, Ibomma ఈ రెండిటి నడిపించే రవి అరెస్టు తర్వాత జరుగుతున్న ఒక రకంగా సంచలనమైన వ్యాఖ్యలు కావచ్చు, సోషల్ మీడియాలో చర్చ కావచ్చు, దాని మీద ఇవాళ చర్చించడానికి మనతో సీనియర్ జర్నలిస్టు విశ్లేషకులు భరద్వాజ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడుతాం. నమస్తే అండి.
నమస్తే.
ఈ Ibomma ravi అరెస్టు తర్వాత Ibomma ravi అతిపెద్ద రాక్షసుడని, ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తున్నాడని సినిమా ఫీల్డ్ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. పోలీసులు కూడా వాళ్ళని పిలిచి మరీ అదే చేశారు.
అవును, వాళ్ళ సమక్షంలో
కానీ ఇంకొక వైపు Ibomma ravi రాబిన్హుడ్గా ప్రచారం జరుగుతుంది. ఏంటి దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే Ibomma ravi అరెస్టు, Immandi Ravi ఆయన పేరు. ఆ ఇమంది రవిని అరెస్ట్ చేసిన సందర్భంగా సినిమా పర్సనాలిటీలతో సజ్జనార్ గారు కూర్చుని ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. పెట్టిన సందర్భంగా ఒక చిరంజీవి గారు మాత్రమే సినిమా వరకు కన్ఫైన్ అయ్యి మాట్లాడాడు తప్ప సురేష్ బాబు గారు, నాగార్జున వీళ్ళందరూ కూడా జనాల్ని భయపెట్టే ప్రయత్నం చేశారు. భయపెట్టే ప్రయత్నం అంటే సురేష్ బాబు గారు ఇంకొంచెం ఎక్కువ మోతాదులో చేశాడు. ఆయన ఏమంటాడంటే, డేటా వెళ్ళిపోతుంది, డేటా గురించి భయపడుతున్నాం మేము. అంటే ఐబొమ్మలు సినిమాలు చూసినటువంటి వాళ్ళందరి డేటా ఆ Immandi Ravi దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆ డేటా పట్టుకుని మీ ఎవరైతే అందులో సినిమాలు చూసారో వాళ్ళ బ్యాంకు అకౌంట్లలో ఉన్నటువంటి డబ్బులన్నీ ఆయన దోచేసుకుంటాడు, వాళ్ళ ఆస్తులన్నీ ఆయన పేరుతో రాయించేసుకుంటాడు. కాబట్టి మీరందరూ కూడా టోటల్గా అందులో సినిమా చూసిన తర్వాత పాపర్లు అయిపోయి రోడ్ల మీద తిరుగుతారు అని భయపెట్టే ప్రయత్నం చేశాడు. ఆయన బలంగా టెర్రరైజ్ చేసే ప్రయత్నం చేశాడు. అంటే ఒక రకంగా ఇరవై నాలుగు ఎన్నికల సం సమయంలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశానికి సంబంధించిన హ్యాండిల్స్లో జగన్మోహన్ రెడ్డి ఫోటో ఆ పాస్ పుస్తకాల మీద వేయటం అనే నిర్ణయం మీద మీ ఆస్తులన్నీ తన పేరుతో రాయించుకోవటం కోసమే జగన్మోహన్ రెడ్డి తన ఫోటోని పట్టాదారు పాస్ పాస్ పుస్తకాల మీద ముద్రిస్తున్నాడు అని ఒక గొడవ చేశారు. నిజానికి చాలామంది ఆ భయంతోనే తెలుగుదేశానికి వేశారు అనేటువంటి విశ్లేషణలు కూడా జరిగాయి తర్వాత. ఆ పద్ధతిలో సురేష్ బాబు గారి వ్యాఖ్యానం నడిచింది మొన్న. మీరు ఐబొమ్మలో సినిమా చూస్తే మీ ఆస్తులన్నీ ఆయనకి వెళ్ళిపోతాయి, మీరేదో మాకు ఐదు వందలు రెండు వేలు ఇచ్చి సినిమా చూడటానికి మొహమాట పడితే మీ ఆస్తులు వెళ్ళిపోతే జాగ్రత్త. కాబట్టి మీరు మా సినిమా హాళ్ళకు వచ్చి పదిహేను వందలు పెట్టి పాప్కార్ను కూల్ డ్రింకు తాగి పన్నెండు వందల టిక్కెట్లు కొనుక్కుని ప్రీమియర్ షోస్ చూసి బతకండి, అంతే తప్ప ఐబొమ్మలో సినిమా చూస్తే ఆస్తులు పోతాయి అని భయపెట్టే ప్రయత్నం చేశాడు. ఆ ఒక్క మాట వింటే జరుగుతున్న దారుణం ఏమిటో అర్థమవుతుంది. అంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆ పాస్ పుస్తకాల మీద ఫోటో వేస్తే ఆస్తులు ఆయన పేరుతో ట్రాన్స్ఫర్ అయిపోవటం ఎంత ఇల్లాజిక్కో, అదే పద్ధతిలో ఐబొమ్మలో సినిమా చూసిన వాళ్ళ ఆస్తులు పోతాయి అనటం కూడా దాదాపు అంతే. దీన్ని దాన్ని కంపేర్ చేసి చూస్తే వాళ్ళు వాళ్ళ ఆలోచన విధానం ఏమిటో అర్థమవుతుంది. అంటే మేం చేసేది శృంగారం అని మాట్లాడే పని చేస్తున్నారు వాళ్ళు. ఈ ఆర్గ్యుమెంట్లో భాగంగా ఈ ఆర్గ్యుమెంట్లో భాగంగా వాళ్ళు వాళ్ళ తరఫున మాట్లాడాడు ఆయన సజ్జనార్ గారు కూడా, పబ్లిక్ ప్రాపర్టీని ప్రొటెక్ట్ చేయటం కోసం మేము అతన్ని అరెస్ట్ చేసామన్న మాట వాడాడు ఆయన. ఏది వీళ్ళ డేటా, ఈ డేటా ఆర్గ్యుమెంట్లో భాగంగా పబ్లిక్ ప్రాపర్టీని కాపాడటం కోసమే మేము ఇమంది రవిని అరెస్ట్ చేసి లోపల పెట్టాము అని చెప్పాడు. కానీ నిజానికి ప్రజలు అతని నుంచి పొందుతున్నటువంటి సౌలభ్యం ఏమిటి? సినిమా థియేటర్కి వెళ్ళలేని పరిస్థితిలో సినిమా థియేటర్లు ఉన్నాయి. సినిమా థియేటర్ల నుండి ప్రేక్షకుల్ని గెంటేసింది వాళ్లే, ఆ ప్రెస్ మీట్లో కూర్చున్నటువంటి పెద్దలే. అక్కడ పాప్కార్న్ ధరలు ఇవన్నీ తగ్గిస్తాము అని గతంలో నిర్మాతల సమ్మె సందర్భంగా జరిగినటువంటి ప్రెస్ మీట్లో దిల్ రాజు గారు చెప్పారు. మా నెక్స్ట్ ప్రోగ్రామ్ అదే అని చెప్పి మూడేళ్ళు అయింది. ఈ రోజు వరకు ధరలు తగ్గలేదు, పెరుగుతూనే ఉన్నాయి. దాదాపుగా పదిహేడు వందల దాకా లాగారు దాన్ని, అంటే స్నాక్స్ రేట్లు. ఒకప్పుడు సినిమా థియేటర్లలో సినిమా చూసినటువంటి జనాలు లోపల క్యాంటీన్ ఉన్నప్పటికీ పాసులు తీసుకుని బయటకు కూడా వెళ్ళి ఏదైనా కొనుక్కుని లోపలికి వెళ్ళేవాళ్ళు తినటానికి. సినిమా చూస్తూ తినటానికి ఏదో ఒకటి పట్టుకెళ్ళేవాళ్ళు, బయ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకునేవాళ్ళు, సినిమా థియేటర్ వాళ్ళు ఎలవ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు సినిమా థియేటర్ల దగ్గర విపరీతంగా చెక్ చేస్తున్నారు జేబులు అన్నీ. ఎందుకు చెక్ చేస్తున్నారు? వీళ్ళు ఏదో ఆర్డిఎక్స్ పట్టుకెళ్తారని కాదు, చాక్లెట్లు ఏమైనా పట్టుకెళ్తారేమో, లోపల కూర్చుని తింటారు, మనకి పదమూడు వందల డబ్బులు పోతాయని. అది నిజానికి వ్యక్తి గౌరవానికి సంబంధించిన గొడవ, ఆత్మగౌరవానికి సంబంధించిన. అంటే వాళ్ళ థియేటర్కి వచ్చి పదమూడు వందలు పెట్టి పాప్కార్న్ కొనే వాళ్ళ ఆత్మగౌరవాన్ని కించపరుస్తూ వాళ్ళని దొంగల్లా చూస్తున్నారు వాళ్ళు. అందులో భాగంగానే ఇప్పుడు ఇమంది రవిని కూడా దొంగగా చూపి చూపిస్తున్నారు వాళ్ళు. ఒకవైపు టోటల్ ప్రేక్షకులందరూ దొంగలే వాళ్ళ దృష్టిలో. ఇప్పుడు Immandi Ravi కొత్త దొంగ, ఆయన యాడ్ అయ్యాడు కాబట్టి వాళ్ళు ఎవరినైనా దొంగలుగానే చూస్తారు. దొంగలుగా చూస్తూ వాళ్ళు దోపిడీ చేసుకుంటారు. మేము మాత్రమే దోపిడీ చేయడానికి హక్కున్న వాళ్ళం, మిగిలిన వాళ్ళందరూ మా చేత దోపిడీకి గురి కావాలి కానీ వాళ్ళు మమ్మల్ని దోచుకోవడాన్ని మేము యాక్సెప్ట్ చేయమని ఒక పది మంది గజ దొంగలు కలిసి ఒకడిని దొంగ అని చెప్పి బ్లేమ్ చేయడం కోసం పెట్టినటువంటి ప్రెస్ మీట్ లాగా అనిపించింది అది.
ఆయనకి ఎందుకు పెడుతున్నారు జనాలు? మీరు థియేటర్ల నుంచి గెంటేసిన జనాలు థియేటర్లకు వచ్చి మీ దోపిడీకి గురయ్యేటువంటి పరిస్థితి లేక దొంగదారిలో ఓటీటీలకు కూడా వెళ్ళలేక, ఓటీటీల దగ్గర కూడా ఇదే దోపిడీ ఇంకో పద్ధతిలో జరుగుతోంది. టికెటింగ్ సిస్టము మరొకటి మరొకటి అని చెప్పి వాళ్ళు కూడా బాగానే బాదుతున్నారు. కాబట్టి అక్కడికి కూడా వెళ్ళలేక, సినిమా కన్జ్యూమ్ చేయాలనే కోరికని చంపుకోలేక Ibomma వైపు పెడుతున్నారు. మీరు నిజంగా సినిమా నిర్మాతలు అయి ఉంటే, సినిమా నటులు అయి ఉంటే మీరు ఇక్కడ చూడాల్సిన అంశం ఏంటి? జనాలు సినిమా చూడటం మానేయలేదు, సినిమా వ్యసనం నుంచి జనాలు బయటపడలేదు అని ఆనందించాలి మీరు. ఇంతమంది జనాలు Ibomma చూస్తున్నారు అని ఏడవటం కాదు, సినిమా కన్జ్యూమ్ చేసే జనాలు ఇంతమంది ఉన్నారు. కాకపోతే ఆ జనాలకి సక్రమమైన పద్ధతిలో మనం సినిమా చూపిస్తే వాళ్ళు చూడటానికి సిద్ధంగానే ఉన్నారు అని అర్థం చేసుకుని వాళ్ళకి ఏర్పాట్లు చేయాలి. అంటే కమ్యూనిటీ థియేటర్లు ఏర్పాటు చేయండి. మీ మల్టీప్లెక్స్కి వచ్చే వాళ్ళు వస్తారు, ఆ ఆడియన్స్ వేరు. వీళ్ళకి అంటే పేదలు, బడుగులు, బలహీన వర్గాలు ఉన్నాయి అని మీరు భావిస్తే ప్రభుత్వాలు కడుతున్నటువంటి కాలనీస్లో కమ్యూనిటీ థియేటర్లు కట్టి అక్కడ యాభై రూపాయలకే సినిమా ఒక ఒక రోజు రెండు రోజులో వేయండి. అక్కడున్న జనాలందరూ వాళ్ళ ఇళ్లలో వండుకున్న వచ్చి తినేసి చూసి వెళ్ళిపోతారు. అది పద్ధతి. అలాగే అపార్ట్మెంట్స్లోను, అలాగే గేటెడ్ కమ్యూనిటీస్లోను మీరు కమ్యూనిటీ థియేటర్లను ప్రోత్సహించి అక్కడ సినిమాలు వేసేయండి. కాబట్టి జనాలందరూ కూడా సినిమాని మీకు డబ్బులు ఇచ్చే చూస్తారు. మీకు డబ్బులు ఇవ్వకుండా చూస్తున్నారని కదా మీ గొడవ. రీజనబుల్గా వాళ్ళకి సినిమా చూపించే ప్రయత్నం గౌరవించండి. ముందు సినిమా ప్రేక్షకుడిని గౌరవించటం అనేది నేర్చుకోండి అండి, దొంగలా చూడకండి. థియేటర్కి వస్తే జేబులు వెతకటం అనే కార్యక్రమం పెట్టద్దు. వాళ్ళ జేబులో చిన్న చాక్లెట్ ఉన్నా, లేదు ఒక సగం తాగిన కూల్ డ్రింక్ ఉన్నా అక్కడ తాడు కట్టి పక్కన పడేసే పని మానేయండి. ప్రేక్షకుడి మీద మీకు గౌరవం లేదు, అతనికి గౌరవం ఉంది. రవి అనే అతను, అంటే రవి ఇచ్చాడు అని చెప్తున్నారు, అతను ఒక్కడే లేడు, ఇంకా టీం ఉంది. వాళ్ళు Ibomma టీం ఇచ్చినటువంటి ప్రకటనలో వాళ్ళు చాలా స్పష్టంగా భారతదేశంలో తొంభై శాతం ప్రేక్షకులు మాతో ఉన్నారు అని చెప్పారు. దానిలో టాప్ లేయర్డ్ పీపుల్ ఉన్నారు, దానిలో బ్యూరోక్రాట్స్ ఉన్నారు, పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు, సినిమా నిర్మాతలు ఉన్నారు, సినిమా అగ్రనటులు ఉన్నారు. వాళ్ళందరూ కన్జ్యూమ్ చేసినటువంటి వివరాలు మేము మార్కెట్లో విడుదల చేస్తే వాళ్ళు ఏమైపోతారో ఆలోచించుకోండి అని భయపెట్టారు వాళ్ళు. ప్రస్తుతానికైతే అవేవి విడుదల చేయలేదు, కానీ వీళ్ళకైతే ఆ టెన్షన్ ఉంది. కాబట్టి మీరు జనాల్ని అతనికి అతనికి సరఫరా చేసిందే మీరు. మీరు సినిమా వాళ్ళకి చూపించకుండా గెంటేస్తే వాళ్ళందరూ గత్యంతరం లేక వెళ్ళి అక్కడ ఆయన పంచను చేరారు.
నా పంచలో ఇంతమంది ఉన్నారు అని చెప్పి ఆయన రకరకాల అడ్వర్టైజ్మెంట్లు తెచ్చుకుని తన వ్యాపారం తను చేసుకుంటున్నాడు. మీలాగే మీరు ఎలాగైతే థియేటర్లకు జనాలు వస్తున్నారు అని ప్రకటనలు సేకరిస్తున్నారో అలాగే ఆయన కూడా చేసుకుంటున్నాడు.
అంటే పోలీసులు అది చట్టవిరుద్ధం అని చెప్తున్నారు కదా. సినిమా ఫీల్డ్ వాళ్ళేమో మేము వేల కోట్లు సినిమాల మీద పెడుతుంటే ప్రేక్షకులందరినీ వాళ్ళ ఆరు వేల కోట్లు నాలుగు వేల కోట్లు నష్టం వచ్చిందని కూడా ప్రకటించారు కదా.
అవును, అంటే నష్టము కలుగుతున్న మాట వాస్తవమే. ఎక్కడ కలుగుతోంది? జనాలు థియేటర్కి వెళ్ళట్లేదు, ఓటీటీకి రావడం లేదు. కాబట్టి ఓటీటీల వాళ్ళు రేట్లు ఇవ్వట్లేదు వీళ్ళకి, ప్రొడ్యూసర్లకి. థియేట్రికల్ రైట్స్ కొనుక్కునే వాళ్ళు కూడా తగ్గించి కొనుక్కుంటున్నారు, జనం రావడం లేదు అనే సాకు చెప్పి. కాబట్టి జనాలు అంటే ఎక్కడ ఎలా కన్జ్యూమ్ చేస్తున్నారు అనేది పక్కన పెడితే, ఈ Ibomma దగ్గరికి సినిమా ప్రింట్లు క్వాలిటీతో ఎలా చేరుతున్నాయి అనే దగ్గర ఒక గొడవ ఉంది. అది సజ్జనార్ గారు ఏం చెప్పారంటే, కెమెరా ప్రింట్నే ఒక థియేటర్లో రికార్డ్ చేసి దాన్ని హై క్వాలిటీలోకి మార్చి అక్కడ వేస్తున్నారు అని చెప్పాడు ఆయన. అది తప్పు. లీకేజీ ఉంది. ఎక్కడి నుంచి ఉంది? ఎడిట్ రూమ్ దగ్గర నుంచి లీకేజ్ ఉంది. అంతకుముందు అత్తారింటికి దారేది అనే సినిమా ఇంటర్వల్ వరకు బయటకు వచ్చింది. అలా ఎడిట్ రూమ్ నుంచి బయటకు వస్తున్నాయి, డిజిటల్ ఇంటర్మీడియట్స్ చేసేటువంటి ఏజెన్సీల నుంచి బయటకు వస్తున్నాయి. ఇవి మాత్రమే కాదు, యుఎఫ్ఓ అలాగే క్యూబ్ అనేటువంటి రెండు థియేటర్కి సినిమాని పంపు చేసేటువంటి దుకాణాలు ఉన్నాయి. అక్కడి నుంచి కూడా లీక్ అవుతోంది అని మొన్న ఫిలిం ఛాంబర్లో చదలవాడ నిర్మాత చదలవాడ మాట్లాడాడు. అవి ఎక్కడి నుంచి లీక్ అవుతున్నాయో మాకు తెలుసు అని సజ్జనార్ గారు మాట్లాడిన రెండు రోజుల తర్వాత ఆయన ఇంకొక అద్భుతమైన మాట చెప్పాడు. ఆ రవి అనేవాడు ఎవడో కానీ గొప్పోడు, ఎందుకంటే ఇక్కడ నుంచి ఈ ఏజెన్సీల నుంచి వన్ వీక్ ముందే, రిలీజ్ డేట్ కంటే వన్ వీక్ ముందే పుష్ప టూ అతను డౌన్లోడ్ చేశాడు. వాళ్ళ సర్వర్ హ్యాక్ చేసి డౌన్లోడ్ చేసి ఇమ్మీడియట్గా కనుక అతను పెట్టుంటే సర్వనాశనం అయిపోయేవాళ్ళు. అతను చాలా ధర్మబద్ధంగా వ్యవహరించే మనిషి కాబట్టి సినిమా రిలీజ్ అయినటువంటి రోజు సాయంత్రం పెట్టాడు, అందుకు అతనికి కృతజ్ఞులై ఉండాలి మనందరం అని ఛాంబర్లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు ఆయన. దానికి ఏం చెప్తారు సమాధానం వీళ్ళు? కాబట్టి ఒక రకంగా అతనికి జనంలో ఉన్నటువంటి ఈ అన్రెస్ట్, సినిమా చూడాలనే కోరిక ఉంది, అక్కడికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకునే పరిస్థితి లేదు, అది ఒక గొడవ. రెండోది, సినిమా టిక్కెట్ల రేట్లు మామూలుగా నూట యాభై రూపాయల కంటే మించట్లేదు మల్టీప్లెక్సుల్లో. ఇంకొక గొడవ ఏంటంటే ప్రీమియర్స్ వేస్తున్నారు పెద్ద పెద్ద హీరోలకి. ప్రీమియర్స్కి ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల వరకు టిక్కెట్ల రేట్లు పెట్టి అమ్మేస్తున్నారు.
దాంతోపాటు ఒక వారం రోజులు పది రోజుల్లో హై ప్రైస్ హైక్ చేయడానికి జీవోలు ఇస్తున్నాయి గవర్నమెంట్లు. ఎందుకు ఇస్తున్నారు వీళ్ళు అని ఎవరూ ప్రశ్నించట్లేదు. నిజానికి అది ప్రశ్నించాల్సినటువంటి విషయం. ఎందుకంటే చాలా స్పష్టంగా వాళ్ళు పాన్ ఇండియా సినిమాలు తీస్తున్నప్పుడు మాత్రమే ఐదు వందల కోట్లు ఖర్చు అవుతున్నాయి. పాన్ ఇండియా మార్కెట్కి వెళ్ళాలంటే, లేదు గ్లోబల్ మార్కెట్కి వెళ్ళాలంటే క్వాలిటీ సినిమా తీయాలి కాబట్టి డబ్బులు ఖర్చు పెడుతున్నారు. ఆ డబ్బులు ఖర్చు పెట్టడానికి వాళ్ళకి మార్కెట్ గ్యారంటీ ఉంది. ఐదు వందల కోట్లు ఖర్చు పెడుతున్న నిర్మాతలకి చిన్న ఇన్సెంటివ్ ఇవ్వటం తప్ప అని ప్రభుత్వం చెప్తున్న ఆర్గ్యుమెంట్ తప్పు. వాళ్ళకి లోకల్ మార్కెట్ సినిమాలకి లోకల్ మార్కెట్ ఖర్చే పెట్టుకుంటారు. పాన్ ఇండియా మార్కెట్ కాబట్టి రేట్ ధరలు పెంచి పెరుగుతాయి కాబట్టి వాళ్ళు పెంచుకుని ఖర్చు పెడుతున్నారు. బడ్జెట్లు అక్కడ పెరుగుతున్నాయి. ఆ బడ్జెట్కి వాళ్ళకు ఒక గ్యారంటీ ఉంది. గ్యారంటీ ఉండబట్టే డబ్బులు పెడుతున్నారు. మధ్యలో మీరు వెళ్ళి వాళ్ళ కన్నీరు తుడవటం కోసం టికెట్ల రేట్లు పెంచుకోవడానికి అవకాశం కల్పించటం అనేది తప్పు. అంటే దోపిడీ దొంగలకి ప్రభుత్వపరమైనటువంటి వత్తాసు ఇవ్వటంగా చూడాలి దాన్ని.
అంటే దీన్ని మొత్తం రెండు వర్గాలుగా అయిపోయిందని చెప్పొచ్చా? మూవీ ఫీల్డ్ నిర్మాతలు అందరూ ఒక నిర్మాతలు, వాళ్ళ పార్టీలో ప్రభుత్వము, పోలీసులు వర్సెస్ రవి ప్రేక్షకులు, పేద ప్రేక్షకులు, ఈ రెండు వర్గాలుగా అయిపోయిందంటారా?
అలాగే తయారు రెండు రెండు వర్గాలుగా తయారైంది. అంటే అభిమానుల్ని కోసుకు తినేస్తున్నారు వాళ్ళు. థియేటర్కి వెళ్ళి సినిమా
పాపం అభిమానులు కూడా రవి మీద దాడి చేస్తున్నారు కదా ఇప్పుడు, సినిమా అభిమానులు కూడా.
చెయ్యాలి, వాళ్ళని ఒక పక్కన దోచుకు తినేస్తున్నారు వాళ్ళు. ఆ పన్నెండు వందలు పెట్టి టికెట్లు కొనుక్కునేది వాళ్ళే కాబట్టి వాళ్ళని కోసుకు తినేస్తున్నటువంటి పరిస్థితిలో చాలామంది అభిమానులు ఎవరికి చెప్పకుండా రహస్యంగా ఇక్కడే చూస్తున్నారు సినిమాని. ఇది Immandi Ravi గారి ప్లాట్ఫామ్ మీద ఐబొమ్మలోనే చూస్తున్నారు. ఇప్పుడు ఇది ఈ అరెస్టుతో ఏదో జరిగిపోతుందని చెప్తున్నారు కానీ ఆల్టర్నేటివ్ ప్లాట్ఫామ్స్ మొదలైపోయినాయి. ఇప్పుడు ఈరోజు సినిమాలు రిలీజ్ అయినాయి. రేపు మధ్యాహ్నానికి మనకి ఎక్కడెక్కడ షోస్ పడ్డాయో ఆన్లైన్లో తెలుసు.
ఏదో Ibomma వన్ అనేదో వచ్చింది అని నిన్ననే వార్తలు వచ్చినాయి.
అవును, ఇది మాత్రమే కాదు, ఒక పెద్ద హీరో సినిమా కోసం వెయిటింగు. ఒక పెద్ద హీరో సినిమా పడిన తర్వాత రేపు ఐదో తారీఖు నందమూరి బాలకృష్ణ గారి సినిమా ఉంది అఖండ.
అక్కడ అవును.
అఖండ సమయానికి ఒక రెండు మూడు దుకాణాలు ఓపెన్ అయ్యే వాతావరణం అయితే కనిపిస్తోంది స్పష్టంగా. అంటే జనాలకి ముందు వీళ్ళు సారీ చెప్పి, మేం మిమ్మల్ని థియేటర్ల నుంచి గెంటేయటం వలన మీరు ఓటీటీలకు వెళ్ళలేక మధ్యలో ఈ దొంగ మార్గంలోకి వెడుతున్నారు, మీలో సినిమా చూడాలనే కోరిక ఉన్నందుకు మిమ్మల్ని మేము గౌరవిస్తూ మీకు ఏదో పద్ధతిలో వినోదాన్ని తక్కువ ఖర్చులో అందించే ప్రయత్నం చేస్తాము. మేము మా స్నాక్స్ రేట్లు తగ్గించుకుంటాము. టికెట్ రేట్లు కనీసం సగం మాత్రమే ఉండాలి. నూట యాభై రూపాయలు టికెట్ ఉంటే డెబ్బై ఐదు రూపాయలకు మించి స్నాక్స్ అవడానికి అవకాశం ఇవ్వకూడదు. అది ఒక కండిషన్ తీసుకురావాలి.
అంటే వాళ్ళు చేసేది మొత్తం చట్టబద్ధమే కదా. టికెట్ రేట్లు పెంచుకోవడం చట్టబద్ధమే, ప్రభుత్వమే పెంచుతుంది.
ఎవరు చేసేది? ప్రభుత్వమే.
స్నాక్స్ చట్టబద్ధమే, ప్రభుత్వమే పెంచుతుంది. రవి చేసేది చట్ట వ్యతిరేకం.
అదే అదే అంటే వాళ్ళేమో ప్రభుత్వాల అండతో దోపిడీ చేస్తారు. ప్రభుత్వం వాళ్ళ వాళ్ళని దోచుకోవడం తప్పు. అంటే వాళ్ళ దోపిడీకి గురవ్వాల్సిన వాళ్ళు వీళ్ళందరూ. ఐబొమ్మ దగ్గర ఉన్నటువంటి కన్జ్యూమర్స్ అందరూ కూడా ఈ దొంగలకి వాళ్ళ దోపిడీకి గురవ్వాల్సిన వాళ్ళు అక్కడి నుంచి తప్పించుకుని వచ్చి ఐబొమ్మ దగ్గర సినిమా చూస్తున్నారు.
Ibomma దగ్గర చూస్తున్నారు.
వీళ్ళందరినీ ఎలా తప్పిస్తావు నువ్వు? వీళ్ళందరి జేబులు కొయ్యాల్సింది మేం కదా. కాబట్టి మా దగ్గర కత్తెరలు ఉన్నాయి, మేము కొయ్యటానికి సిద్ధంగా ఉంటే మీరు ఆ జేబులన్నీ పట్టుకెళ్ళిపోయి మీ దగ్గర పెట్టుకుంటే ఎలాగా అనేది వీళ్ళ గొడవ. దానికి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మద్దతు, సపోర్టు. మీరు ఇంకా ఏవైనా పేర్లుంటే ఇవ్వండి, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తామని చెప్తున్నాడు ఆయన.
అసలు ఇప్పటివరకు ఎప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ అది ఈ విధమైన సాంప్రదాయం చూసి ఉండం మనం. నిందితులను అరెస్ట్ చేసినప్పుడు బాధితులను తీసుకొచ్చి నిందితులను చూపించడం, వాళ్ళు ఎక్కడ ఏమేమి పట్టుకున్నారో వాళ్ళకి చూపించడం ఎప్పుడు ఇప్పటివరకైతే చూడలే. జర్నలిజంలో వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు ఎవరిని చూడలే. ఫస్ట్ టైం ఈయన సజ్జనారు సినిమా యాక్టర్లు అందరిని పిలిపించి అసలు ఏంది అంతేంది అని
అంటే మేము ఇది మసిపూసి మారేడుకాయ చేసేటువంటి ప్రయత్నం. ఇంత హడావిడి అంటే వాంటెడ్గా మేము సినిమా పరిశ్రమకి ఏదో చేస్తున్నామని చెప్పుకోవడం కోసం ప్రభుత్వ వ్యూహంలో భాగంగానే సజ్జనార్ గారు పిలిచారు. కానీ అక్కడ మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు అనే విషయం సురేష్ బాబు లాంటి వాళ్ళకి తెలుసు. అందుకనే ఆయన టిక్కెట్లు, దొంగదారి, పైరసీ ఈ పదాలు ఏవీ వాడకుండా ప్రజలారా మీరేదో ఆయన సినిమా ఉచితంగా చూపిస్తున్నాడు అనుకుంటున్నారు, తద్వారా మీ ఆస్తులు పోతాయి అని భయపెట్టే వ్యూహంతో వచ్చాడు అక్కడికి. అలా వాళ్ళ తెలివి వాళ్ళు ప్రదర్శించారు, వీళ్ళ తెలివి వీళ్ళు ప్రదర్శించారు. కానీ ప్రపంచానికి అర్థమైంది, ఒక పది మంది గజ దొంగలు కలిసి వాళ్ళని దోచుకుంటున్నటువంటి దొంగ గురించి అక్కడ కన్నీరు పెట్టుకుంటున్నారు అనే విషయం చాలామందికి అర్థమైంది. అర్థమైన వాళ్ళందరూ సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు. సోషల్ మీడియాలో ఇలా ఒక దొంగని సమర్థించటం తప్పు అనేటువంటి ఇంకో సెక్షన్ కూడా మొదలైంది.
ఆ నీతి సూత్రాలు చెప్పేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. కానీ ఆ సమర్థించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. రాబిన్ హుడ్ అని మాట్లాడుతున్నారు కదా.
అదే రాబిన్ హుడ్, అతను సినిమా రాబిన్ హుడ్ అనేది ప్రమోట్ అవుతున్నటువంటి పదం. అతని మీద పెద్దగా ఎవరికీ ఇబ్బందులు లేవు. ఇప్పుడు శివాజీ అనేటువంటి సినిమాలో రజనీకాంత్ సుమన్ మధ్య జరిగే కాన్వర్సేషన్ని పట్టుకొచ్చి ఇతనికి, ప్రభుత్వానికి, నిర్మాతలకి ఇతనికి జరుగుతున్న కాన్వర్సేషన్గా మార్చి మీమ్స్ తయారు చేసి మార్కెట్లో సర్క్యులేట్ చేస్తున్నారు.
శివాజీ అంటే గుర్తొచ్చింది, ఆ సినిమా యాక్టర్ శివాజీ కూడా చాలా గొప్పోడు రవి అని మాట్లాడినట్టున్నాడు కదా.
అవును.
Ibomma ravi చాలా గొప్పోడు అని మాట్లాడినట్టున్నాడు.
అవును. అంటే ఇక్కడ చాలా గందరగోళాలు ఉన్నాయి. అంటే పోలీసులకు కూడా అంత సమాచారము ఇవ్వలేదు సినిమా పెద్దలు. లీకేజ్ ఎక్కడుంది అనే దానిలోనే కన్ఫ్యూజ్ ఉంది. అతనేదో కెమెరా ప్రింట్లతో మేనేజ్ చేస్తున్నాడు అని దాన్ని కుదించే ప్రయత్నం చేస్తున్నారు.
అంటే ఒక కెమెరా ప్రింట్లు, ఓటీటీ డౌన్లోడ్స్ అనేదో చెప్పినట్టు.
ఓటీటీ డౌన్లోడ్కి అవకాశమే లేదు. కేవలం ఆన్లైన్లో సినిమాలు సరఫరా చేసే, సినిమాని థియేటర్లకు పంపిణీ చేసేటువంటి ఆన్లైన్ సర్వర్ల వ్యవస్థ ఉన్నటువంటి యుఎస్ యుఎఫ్ఓ అలాగే క్యూబ్ అక్కడి నుంచి లీక్ అవుతుంది అనేది చదలవాడ గారు హ్యాకే, సర్వర్లు హ్యాక్ చేసి ఆ కంటెంట్ డౌన్లోడ్ చేస్తున్నాడు అతను అనేది క్లియర్గా చదలవాడ ఛాంబర్లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు.
లీకా హ్యాకా? హ్యాక్.
ఆయన సజ్జనార్ దగ్గరికి వెళ్ళలేదు.
దాన్ని ఎవరు అడ్డుకోలేరు కదా, ఏం చేయగలుగుతారు హ్యాకర్స్? ఎవరైనా చేయొచ్చు ఆ పని.
ఎవరైనా చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు.
అదే మరి వీళ్ళు ఏం చేయగలుగుతారు అని పోలీసులు.
దానికి ఆ విషయం సురేష్ బాబు గారు వీళ్ళందరికీ తెలుసు. చదలవాడ గారికి ఒక్కడికే తెలిసిన విషయం కాదు అది. పైగా ప్రసన్న కుమార్ గారు కూడా కూర్చున్నాడు ఆ ప్రెస్ మీట్లో, చాంబర్ పెద్ద మనిషి ఆయన. ఆయన కూడా కూర్చుని నిజమే ఇతను చెప్తున్న మాట అని చివరిలో ఒక వాక్యాన్ని జోడించాడు కూడా. కాబట్టి అందరికీ తెలిసిన విషయమే, అది బయటికి రాకూడదు అనుకున్నారు వాళ్ళు. కానీ చాంబర్ ప్రెస్ మీట్లో అది బయటకు వచ్చేసింది.
ఇప్పుడు ఇంత చేసినా రేపు మళ్ళీ లీక్ అవ్వనే నమ్మకము లేదు, కొత్త వెబ్సైట్లు రావని నమ్మకము లేదు. ఇంత చేసి Ibomma ravi మీద వ్యతిరేకత కూడా ఏం పెంచలేకపోయారు.
ఏమీ లేదు, ఆయనకు హ్యాపీగా బెయిల్ వస్తుంది. ఆయన పాస్పోర్టు సీజ్ చేస్తారు. పాస్పోర్టు సీజ్ చేసి ఈ దేశం నుంచి వెళ్ళకూడదు ఈ కేసు తేలే వరకు అని చెప్తారు. అతను ఇక్కడే ఉంటాడు, కుకట్పల్లిలో ఉన్నటువంటి అతని అపార్ట్మెంట్లోనే అతను ఉంటాడు.
ఇప్పుడు ఈజీ అవుతుంది, అంతకుముందు రహస్యంగా ఉండాల్సి వచ్చేది, ఓపెన్గా ఉండొచ్చు.
ఇప్పుడు ఓపెన్గానే ఉంటాడు, ఓపెన్గానే ఉంటాడు. ఒక రకంగా అతనికి తలంటి పోశారు. అతను హ్యాపీగా తలంటి పోసుకుని ప్రపంచం అంతా తిరుగుతూ తను తన ఇంట్లో కూర్చుని తన మిత్రులు డౌన్లోడ్ చేసినటువంటి సినిమాలు, తన మిత్రులు అప్లోడ్ చేసినటువంటి సినిమాలు చూసుకుంటూ హ్యాపీగా ఉంటాడు అతను.
Thank you అండి, thank you very much Ravi Hari మన భరద్వాజ గారు.
Thank you.